మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
మధ్యతరగతి కుటుంబాలు, విశ్రాంత ఉద్యోగులే లక్ష్యంగా స్టాక్ మార్కెట్లో అధిక లాభాలంటూ మోసాలకు పాల్పడిన నిందితులను సైబరాబాద్ ఆర్థిక నేర విభాగం పోలీసులు అరెస్టు చేశారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే భారీగా లాభాలొస్తాయంటూ మూడు వేల మందికి కుచ్చుటోపీ పెట్టిన ముగ్గురు అంతర్రాష్ట్ర మాయగాళ్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కృత్రిమ మేధా సాయంతో అమాయకుల నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు గుర్తించారు.
స్టాక్ మార్కెట్లో పెట్టుబడితో అధిక రాబడి సొంతం చేసుకోవచ్చంటూ స్కీమ్ పేరుతో మోసాలకు పాల్పడిన ముగ్గురిని సైబరాబాద్ ఆర్థిక నేర విభాగం పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ మణికొండకు చెందిన గడ్డం వేణుగోపాల్, గడ్డం వెంకట్రావు, కొండాపూర్కు చెందిన శ్రేయాస్ పాల్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మల్లవరప్పాడుకు చెందిన వేణుగోపాల్ మణికొండలో నివాసముంటూ మాదాపూర్లో A V solutions, Srinivas analytics private limited పేర్లతో కంపెనీలు ప్రారంభించాడు. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఇరవై మందికి పైగా కన్సల్టెన్స్ ఏజెంట్లను నియమించాడు. టెక్నికల్ డెవలపర్స్, వెబ్సైట్ అడ్మినిస్ట్రేటర్స్ ను ఏర్పాటు చేసుకున్నాడు. పలు కంపెనీల పేర్లతో నకిలీ సైట్లను తయారు చేశాడు. సాంకేతిక పరిజ్ఞానం సాయంతో రోజూ ఏ ఏ స్టాక్స్ పెరుగుతాయనేది పసిగొట్టొచ్చని, బ్యాంకులను మించిన రాబడి సొంతం చేసుకోవచ్చంటూ అమాయకులను నమ్మించాడు. తెలుగు రాష్ట్రాల్లో ప్రజలను ఆకర్షించడానికి పలు సమావేశాలు నిర్వహించాడు. ఎక్కడికెళ్లినా హంగు ఆర్భాటాలతో హల్చల్ చేస్తూ సామాన్యులను నమ్మించాడు. మధ్యతరగతి కుటుంబాలు, విశ్రాంత ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని నిందితులు అధిక రాబడి ఆశ చూపారు. తమ సంస్థలో పెట్టుబడి పెట్టేందుకు తప్పనిసరిగా మరొకరి సిఫార్సు ఉండాలనే నిబంధన విధించారు. స్టాక్ మార్కెట్లో ఏ ఏ షేర్లు ఎప్పుడు పెరుగుతాయనేది కృత్రిమ మేధ ద్వారా తెలుసుకుంటామని భరోసానిచ్చారు. ప్రతి నెల ఏడు శాతం, ఏటా ఎనభై నాలుగు శాతం రిటర్న్స్ ఖాయమంటూ నమ్మబలికారు. నకిలీ డాష్ బోర్డులు రూపొందించి వాటిపై బాధితుల పెట్టుబడికి భారీ లాభాలు వస్తున్నట్లు తెరపై కనిపించేలా ఏర్పాట్లు చేశారు. ట్రేడింగ్లో పెట్టుబడి పెట్టిన వారికి నలభై నుంచి యాభై శాతం లాభాలు వస్తున్నట్టు పోంజీ తరహా మోసానికి పాల్పడ్డారు. బాధితుల నుంచి సేకరించిన డబ్బును ఇరవై ఒక్క మ్యూల్ బ్యాంక్ ఖాతాల్లోకి మళ్లించారు. సాంకేతిక పరిజ్ఞానంతో ఆ సొమ్మంతా స్టాక్ మార్కెట్లోనే ఉన్నట్లు చూపారు. సేకరించిన డిపాజిట్లను స్థిరాస్తి వ్యాపారం, బంగారం, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేశారు. దుబాయ్ కేంద్రంగా చేసుకుని మనీ లాండరింగ్ కు పాల్పడ్డారు. డబ్బు తిరిగివ్వమని డిమాండ్ చేసిన బాధితులను బెదిరించారు. ఓ ప్రైవేటు ఉద్యోగి వారి మాటలు నమ్మి ఇరవై మూడు లక్షలు స్టాక్స్ లో పెట్టుబడి పెట్టారు. నెలలు గడుస్తున్నా పెట్టిన పెట్టుబడి అసలు లాభం తిరిగి ఇవ్వకపోవడంతో సైబరాబాద్ ఆర్థిక నేర విభాగంలో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు మధ్య నకిలీ కంపెనీలు ఏఐ సాయంతో దేశవ్యాప్తంగా మూడు వేల ఒక వంద అరవై నాలుగు మందిని మోసగించినట్లు గుర్తించారు. వీరి నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల యాభై తొమ్మిది లక్షలు కొల్లగొట్టినట్లు నిర్ధారించారు. ఏవి సొల్యూషన్ పేరుతో గడ్డం వేణుగోపాల్ రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది నుంచి నాలుగు వందల నలభై ఒక్క కోట్ల యాభై రెండు లక్షలు, ఐఐటి క్యాపిటల్ టెక్నాలజీస్ పేరుతో గడ్డం వెంకట్రావు ఏడు వందల డెబ్బై ఆరు మంది నుంచి నాలుగు వందల తొమ్మిది కోట్ల ఏడు లక్షల రూపాయలు కాజేసినట్లు విచారణలో వెల్లడైంది. దీంతో పోలీసులు వేణుగోపాల్, శ్రేయాస్ పాల్ ను అరెస్టు చేశారు. నిందితుల నుంచి రెండు ఖరీదైన కార్లు, పదకొండు ల్యాప్టాప్లు, మూడు మొబైల్ ఫోన్లు, మూడు వేల ఒక వంద అరవై నాలుగు మంది బాధితుల డేటా, పద్నాలుగు చెక్ పుస్తకాలు, ముప్పై ప్రామిసరీ నోట్లు, ప్రాపర్టీ పేపర్స్, కంపెనీ సీల్స్, బినామీ పేర్లతో మణికొండ, హ్యాపీ హోమ్స్ ఫ్లాట్లను స్వాధీనం చేసుకున్నారు.